నమస్తే, welcome to S V C news. పాత కక్షల నేపథ్యంలో ఘర్షణ. కొమరోలు మండలం ఎడమకల్లు గ్రామంలో రెండు వేల పదహైదులో ఓ వ్యక్తి హత్యకు గురి కావడం జరిగింది. కేసు నమోదు చేశారు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఆ కేసు కొట్టివేయడం జరిగింది. మృతుని కుమారులు అనుమానితుడిగా భావిస్తున్న వ్యక్తిపై కక్ష పెంచుకొని ఆదివారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో రోడ్డుపై ఉన్న అతనిపై కర్రలతో రాళ్లతో దాడి చేశారు. విషయం తెలుసుకున్న కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ బ్రహ్మానాయుడు ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది హుటాహుటిన సంఘటన స్థలానికి వెళ్లి తల పగిలిన రోదిస్తున్న బాధితుడిని గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించి సంఘటన స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసినట్లు, నిందితులను త్వరలోనే పట్టుకుంటామని ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో తెలియజేశారు.
రెండు వేల పదిహేనవ సంవత్సరంలో మన కొమరోలు మండలం ఎడమకల్లు గ్రామంలో మద్దెల పుల్లయ్య అనేటువంటి అతన్ని ఉల్లాపు వీరబ్రహ్మం మరో ఇద్దరు కలిసి మర్డర్ చేసినట్లు ఒక రిపోర్ట్ ఒకటి పోలీస్ స్టేషన్ ఇవ్వడం జరిగింది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. దాని మీద మర్డర్ కేసు రిజిస్టర్ చేసి ముగ్గురు ముద్దాయిలను కూడా అరెస్ట్ చేశారు. సుదీర్ఘంగా విచారించిన తర్వాత ఈ సంవత్సరం రెండు వేల పద్దెనిమిది జనవరి తొమ్మిదవ తేదీన సదరు మర్డర్ కేసుని కొట్టివేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ మర్డర్ కేసులో చనిపోయినటువంటి మద్దేల పుల్లయ్య అయినటువంటి కొడుకులు సురేష్, అశోక్ మరియు శ్రీను అనేటువంటి ముగ్గురు కూడా ఎవరైతే వాళ్ళ నాన్నను చంపాడో అని వీళ్ళు అనుకుంటున్నారో, ఉల్లా ఉల్లాపు వీరబ్రహ్మం అనేటువంటి అతను కేసుల నుండి సులభంగా తప్పించుకున్నాడు, కోర్టులో కేసు కొట్టేశారు, ఇంక వాడిని ఏమీ చేయలేమని చెప్పి వాడి మీద పగ పెంచుకొని వాడిని ఏ విధంగా కానీ చంపాలన్న ఉద్దేశంతో ఈ ముగ్గురు అన్నదమ్ముళ్ళు కూడా పథకం పథకం పన్నారు. అయితే దీంట్లో నిన్న రాత్రి సుమారు తొమ్మిది గంటలప్పుడు, తొమ్మిది తొమ్మిదిన్నర అప్పుడు ఈ ఉల్లాపు వీరబ్రహ్మ అనేటువంటి అతను వాళ్ళ ఊరు సెంటర్లో నిలబడుకొని ఉంటే ఈ మధ్యాల పుల్లయ్యనటువంటి ముగ్గురు కొడుకులు అతని దగ్గరికి పోయి, ఏరా నువ్వు మా నాన్నని చంపేశావు, కోర్టులో కేసు కొట్టేశారు, అక్కడ అయినంత మాత్రం నువ్వు తప్పించుకుంది అనుకుంటున్నావా, ఎట్టి పరిస్థితులు నిన్ను వదిలేది లేదురా అని చెప్పి అందుబాటులో ఉన్నటువంటి కర్రలు రాడ్లు తీసుకొని విచక్షణ రహితంగా ఈ ఉల్లాపు వీరబ్రహ్మాన్ని కొట్టడం జరిగింది. మాకు అందిన సమాచారం మేరకు మేము వెంటనే వెళ్ళి అతని హాస్పిటల్కి పంపించాం. అతని యొక్క స్టేట్మెంట్ తీసుకున్నాం. వెంటనే కేసు.
ప్రకాశం జిల్లా మార్కాపురం డివిజన్ నూతన D S P N Nageswar Reddy Komarolu police స్టేషన్ను ఈరోజు ఉదయం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కర్నూలు జిల్లా సొంత జిల్లా అయితే ఎక్కువ కాలం విధులు నిర్వహించింది. కడప జిల్లాలోని పులివెందుల, జమ్మలమడుగు, నగిరి లాంటి ఫ్యాక్షన్ ప్రాంతాల్లో విధులు నిర్వహించానని, ఈ నెల పదిహేడవ తేదీన మార్కాపురం డీఎస్పీగా విధుల్లో చేరారని తెలిపారు. డివిజన్ స్థాయిలో ఆయన ప్రాంతాల గురించి అవగాహన చేసుకోవడానికి పోలీస్ స్టేషన్లను తనిఖీలు చేస్తున్నట్లు, ఎన్నికల నాటికి ముందే భద్రపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. కొమరోలు మండలం పోలీస్ స్టేషన్లోని రికార్డులను పరిశీలించి ఆయన ఎస్ఐ బ్రహ్మానాయుడు మరియు పోలీస్ స్టేషన్ తీరుపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ బ్రహ్మానాయుడుతో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
స్టేషన్స్ మీద మొత్తం ఏరియా మీద అవగాహన కోసం ఈరోజు ఈ కొమరోలు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఎస్ఐ గారికి నిన్న ఒక three not seven case report అయింది, దాని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళను ఎందుకు జరిగిందనే దాని మీద మాట్లాడేదానికి, విచారించేదానికి ఇక్కడికి వచ్చింది.
సార్, గతంలో ఎక్కడ పనిచేశారు సార్?
గతంలో నా నేను ఎస్ఐగా అంతా కడప జిల్లా చేశాను, ఫ్యాక్షన్ ఏరియాలో మేజర్గా పులివెందుల, జమ్మలమడుగు, అట్లా కమలాపురము, ఎర్రగుంట్ల.
హ్మ్.
ఇన్స్పెక్టర్గా ఏసీబీ గుంటూరులో ఒక త్రీ ఇయర్స్ చేశాను. తర్వాత కౌంటర్ ఇంటెలిజెన్స్లో ఒక తిరుపతిలో టూ ఇయర్స్ చేశాను. ఆ తర్వాత ఈ నగిరి ఇన్స్పెక్టర్గా, కడప అర్బన్ రూరల్ ఇన్స్పెక్టర్గా పనిచేయడం జరిగింది. తర్వాత డిఎస్పి ప్రమోషన్ తీసుకుని సిసిఎస్ కడపలో గత నాలుగు సంవత్సరాల నుంచి పనిచేయడం జరిగింది. ఇప్పుడు మార్కాపురం డిఎస్పిగా రిపోర్ట్ చేయడం జరిగింది.
సార్, అక్కడికి ఇక్కడికి ఏమన్నా వేరియేషన్స్ ఉన్నాయా?
చట్టం ఎక్కడైనా ఒకటే.
అంటే ఎలా సార్? క్రైమ్స్ ఒక ఫ్యాక్షన్ ఏరియా అటు వేరు కదా, ఇటు వేరు కదా సార్?
ఇంకా క్రైమ్ ప్యాటర్న్ పెద్ద చేంజ్ ఏం లేదు. ఇక్కడ అక్కడితో కంపేర్ చేసుకుంటే ఇక్కడ అంత సివియర్ క్రైమ్ అయితే తక్కువనే చెప్పాలా.
హ్మ్.
ఫ్యాక్షన్, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యాక్షన్ లాంటి క్రైమ్, రెడ్ శాండర్స్ అని ఇట్లాంటివి ఇక్కడ లేవు. బట్ పెట్టి ఇష్యూస్ కూడా ఒక్కోసారి తీవ్రమైన స్థాయికి పోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసు ఎప్పుడో జరిగిన కేసును దృష్టిలో పెట్టుకుని అట్లా. కాబట్టి అన్ని విధాల మా ప్రివెంటివ్కు ప్రివెంటివ్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి కదా సార్, రెండు నెలలు ఎల- ఎలక్షన్స్ వస్తున్నాయి. మరి దీనిపైన బందోబస్తు అలాంటి వగేరా ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
ఇంకా అవన్నీ సిస్టమేటిక్గా జరిగిపోయేటివి. ఎలక్షన్ ఇంకా నోటిఫికేషన్ రాలేదు కదా, ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే ఆ వేడిది కూడా స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
బట్ దానికి సంబంధించి ముందుగానే మేము ప్రిపేర్ కావాలి కాబట్టి ఆల్రెడీ దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నాము. ఈ ఎస్ఐస్ అందరికి కూడా ఈ విలేజెస్కి అలాట్ అయిన కానిస్టేబుల్స్కు ఏ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలనేది కూడా ఒక ప్రొఫార్మా తయారు చేసి రేపు ఎల్లుండిలో ఇవ్వడం జరుగుతుంది. దాని మీద మేము ఏరియా మీద గ్రిప్ తెచ్చుకుంటాం.
కొమరోలు మండలం అల్లినగరం గ్రామంలోని మండల ప్రాథమిక మరియు ఉన్నత పాఠశాలలకు కొమరోలు మన స్వచ్ఛంద సేవ సంస్థ వారు పన్నెండు లీటర్ల వాటర్ can మరియు ఒక డ్రమ్ము దాత కాసింపీర సహాయంతో పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు కొమరోలు మండల విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్ల చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా కావడి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కొమరోలు మండలంలోని మన స్వచ్ఛంద సేవా సంస్థ వారు దాతల సహాయంతో ప్రభుత్వ పాఠశాలలకు ఎంతో సాయం చేశారని, మళ్ళీ వేసవిలో పిల్లలు మంచినీటికి ఇబ్బంది పడకూడదని లక్ష్యంతో ఈ సాయం అందించడం ఎంతో అభినందించదగ్గ విషయం అని తెలిపారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కదం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మన స్వచ్ఛంద సేవా సంస్థ వారికి విద్యార్థిని విద్యార్థుల వారి తల్లిదండ్రులు రుణపడి ఉంటారని వారి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
అంటే కాకర్ల కాసిం గారు, రఫీ గారు ప్రైమరీ స్కూల్కు అండ్ హై స్కూల్కు
పైన ఉన్న కూర్చుని ఉంది సార్.
వాటర్ బబుల్స్ ఇవ్వడం జరిగింది. వాళ్లకు ముఖ్యంగా మా ప్రత్యేకమైన అభినందనలు. నమస్కారం అయ్యా.
ఇల్లు కట్టించడం అయితేనేమి, సేవా సం సేవకే అంకితమై మన స్వచ్ఛంద సేవా సంస్థ వారు ఒక కమిటీగా ఏర్పడి ఈ మండలానికి ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు, అందులో భాగంగా ఈరోజు మన యొక్క అల్లినగరం గ్రామానికి దాత అయినటువంటి కాకర్ల
కాసిం రఫీ.
కాసిం గారు మరియు రఫీ గారు ఈ యొక్క నీళ్ల డ్రమ్ము తొమ్మిది క్యాన్లు ఇచ్చినందుకు మన పాఠశాల అంటే ఉన్నత పాఠశాల, మన ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారి ద్వారా, అలాగే ఇక్కడ పనిచేయ ఉపాధ్యాయుల వారి ద్వారా ఇక్కడ వీటిని ఉపయోగించుకునేటువంటి విద్యార్థులకు అందరికీ ముఖ్యంగా మన సభాధ్యక్షులైనటువంటి మన మండల విద్యాశాఖాధికారి గారు ఈ యొక్క వారిని మోటివేట్ చేస్తున్నారు, ముఖ్యంగా ప్రేరణ కల్పిస్తున్నారు.
వాటర్ క్యాన్లు, ఒక డ్రమ్ము, ఒక పది బిందెలు పట్టినటువంటి డ్రమ్మును మన పాఠశాలకి దానం, ఒక ప్రదానం చేశారు. హెడ్ మాస్టర్ కోరిక మేరకు ఇందులో ఉన్నటువంటి మోహన్ రెడ్డి మనసేవ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఒక మన కొమరంలో నడుపుతున్నటువంటి వారు కొంతమంది వ్యక్తులను ప్రధానంగా.
నా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ఈ విధంగా వెనుకబడిన ప్రాంతమైనటువంటి కొమరోలు గ్రామంలోని అన్ని గ్రామాలకు వారి యొక్క అవసరాలు గుర్తించి సహాయం చేసినందుకు మా విద్యాశాఖ తరపున మరియు విద్యార్థుల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం.
స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో కొంతమంది దాతలను ప్రధానంగా చేసి రఫీ కాసిం కదా, రఫీ కాసిం ఈ గ్రామంలోని వారిని రప్పించి ఈ పాఠశాలలోకి ఈ పేద బడుగు బలైన పిల్లలు ఉన్నారు.
కాశీ.
మరి ముందస్తు చర్యగా ఎండాకాలం వస్తుంది కాబట్టి ఈ మధ్య ఐదు సంవత్సరాల నుంచి వాటర్ కూడా వాటర్ ఉన్నటువంటిది సరైనటువంటి రీతిలో మరి అనుకున్న రీతిలో వాటర్ స్టోరేజ్ లేవు. మరి చెరువులు ఈ కుంటలలో వాటర్ ఉన్నట్లయితే మన బోర్లకు వాటర్ స్టోరేజ్ అయ్యేది. ఈ విధంగా ఉంది కాబట్టి మన కోరిక మేరకు హెడ్ మాస్టర్ యొక్క కోరిక మేరకు ఈ యొక్క డ్రమ్ములు, అదేవిధంగా వాటర్ స్టోరేజ్ ఉన్నటువంటి ట్యాంకులు ఆ హై స్కూల్కు ఇక్కడికి కూడా ప్రదానం చేసినారు. వారికి వారి యొక్క ప్రదానం చేసినటువంటి దాతలకి మన పాఠశాల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అర్ధవీడు మండలం కాకర్ల గ్రామంలో సుమారు రెండు వందల మందికి పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గిద్దలూరు మాజీ శాసనసభ్యులు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నా వెంకట్రాంబాబు సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నా వెంకట్రాంబాబు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంతమంది వారి అభిమానం చూపుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం తనకెంతో సంతోషకరంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
పని లేదు. దానికి తగినటువంటి విషయం కూడా తొందరలోనే అధిష్టానమే చాలా విపులంగా తెలియపరుస్తుంది. ఏది ఏమైనప్పటికీ మీరు ఇంత అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎలాంటి సందేహం అవసరం లే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రేపు వచ్చే ఎన్నికల్లో నేనే పోటీ చేయబోతున్నా గిద్దలూరు నుండి. దాని గురించి మనకేం ఆందోళన పని లేదు. దానికి తగినటువంటి విషయం కూడా తొందరలోనే అధిష్టానం.
ఇంతటితో ఎస్వీసీ న్యూస్ సమాప్తం. చూస్తూనే ఉండండి ఎస్వీసీ న్యూస్.